ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మా యొక్క అభినందనలు. విశాఖపట్నం నగరంలో కొంతమంది యువకులు తమ మోటార్ సైకిల్పై బైక్ రేసింగ్లకు పాల్పడుతూ చిత్ర విచిత్ర విన్యాసాలు చేస్తూ ప్రమాదకర స్టంట్స్ చేస్తూ పాదచారకులకు మరియు ఇతర వాహనదారులకు చాలా భయానక మరియు ఇబ్బంది కలుగ చేస్తూ వారి ప్రాణాలకు మరియు వ్యక్తిగత భద్రతకు హాని కలిగించే విధముగా డ్రైవింగ్ చేస్తున్నట్లు సమాచారం రావడంతో గౌరవ పోలీస్ కమిషనర్ విశాఖపట్నం సిటీ వారి ఆదేశాల మేరకు జోన్ 1 ఏసీపీ ట్రాఫిక్ వారి పర్యవేక్షణలో మూడవ పట్నం, ద్వారకా మరియు నార్త్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లతో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి నగరంలో రైడ్స్ నిర్వహించి 38 మంది బైక్ రేసర్స్ను మరియు వారి యొక్క మోటార్ సైకిల్లో పట్టుకొని వారి యొక్క బైకులను సీజ్ చేసి వారిపై కేసులు నమోదు చేయడం జరిగింది. అనంతరం వారిని గౌరవ న్యాయస్థానంలో హాజరుపరిచి చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. ఈ కేసుల్లో ఈ క్రింది నిబంధనలు ఉల్లంఘన చేసిన వారికి ఈ కింది పట్టికలో తెలియజేసిన విధముగా శిక్షలు విధించబడతాయి. 1. మానవ ప్రాణాలకు లేదా ఇతర వ్యక్తిగత భద్రతకు హాని కలిగించే విధముగా తొందరపాటు లేదు నిర్లక్ష్యం చేసి ఏదైనా చర్య చేస్తే సెక్షన్ 125 BNS act ప్రకారము వీళ్ళపై కేసులు నమోదు చేయడం జరిగింది. పాత దాని ప్రకారం, పాత శిక్ష ప్రకారంగా అయితే 3 నెలలు జైలు శిక్ష, 250 రూపాయల వరకు జరిమానా. ఈ ప్రజెంట్ కొత్త దీని ప్రకారం ఏదైతే ఎన్హాన్స్డ్ పనిష్మెంట్స్ దాని ప్రకారంగా అయితే 3 నెలలు జైలు శిక్ష లేదా 2500 వరకు జరిమానా విధించబడును. అలాగే ప్రభుత్వ అనుమతి లేకుండా రేసింగు మరియు ట్రయల్ చేసినట్లయితే MV act 189 MV act ప్రకారంగా మా పాత దాని ప్రకారంగా అయితే 1 నెలలు జైలు శిక్ష లేదా 500 వరకు జరిమానా. ఈ ప్రజెంట్ దీని ప్రకారంగా ఏదైతే ఇప్పుడు ఎన్హాన్స్ చేసిన దాని ప్రకారంగా అయితే మాత్రము 3 నెలలు జైలు శిక్ష లేదా 5,000 రూపాయలు జరిమానా. అలాగే సెకండ్ టైం కానీ వీళ్ళు మళ్ళీ అగైన్ ఇదే నేరంలో పట్టుబడినట్లయితే మాత్రం 1 సంవత్సరం జైలు శిక్ష లేదా 10,000 రూపాయల వరకు జరిమానా విధించబడును. అలాగే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసినట్లయితే మాత్రము ఫస్ట్ అఫెన్స్ అయితే మాత్రం పాత అయితే మాత్రం 100 రూపాయలు, ప్రజెంట్ అయితే మాత్రం 1000 రూపీస్. అలాగే 3 నెలలు లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుంది. అలాగే వితౌట్ నెంబర్ ప్లేట్ దానిలో పాత దాని ప్రకారంగా అయితే 100 రూపాయలు, ప్రజెంట్ అయితే మాత్రం ఎన్హాన్స్ చేసేది అయితే మాత్రం 300 రూపీస్. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేని ఎడల పాత దాని ప్రకారంగా అయితే 3 నెలల జైలు శిక్ష, 500 వరకు జరిమానా విధి ఉండేది. ఇప్పుడైతే మాత్రం 3 నెలలు జైలు శిక్ష లేదా 5,000 రూపాయల వరకు జరిమానా. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇచ్చిన ఎడల ఓనర్ మీద కూడా పనిష్మెంట్ 3 నెలల పాత దాని ప్రకారంగా 3 నెలల జైలు శిక్ష, 1000 రూపాయల వరకు జరిమానా. అలాగే ప్రజెంట్ ఏదైతే ఎన్హాన్స్ చేసిన దాని ప్రకారంగా అయితే 3 నెలల జైలు శిక్ష లేదా 5,000 రూపాయల వరకు జరిమానా. అలాగే మోడిఫైడ్ సైలెన్సర్స్ పెట్టి ఎవరైతే బళ్ళు శబ్ద కాలుష్యం చేస్తూ డ్రైవ్ చేసినట్లయితే మాత్రం పాత దాని ప్రకారంగా అయితే 1000 రూపీస్ జరిమానా. అలాగే పాత దాని ప్రకారంగా సెకండ్ టైం 2000 రూపీస్ వరకు ఉండేది. ఇప్పుడు 3 నెలలు జైలు శిక్ష లేదా 10,000 వరకు జరిమానా. అదే సెకండ్ టైం అయితే 6 నెలలు జైలు శిక్ష లేదా 10,000 వరకు జరిమానా. అలాగే వాహనానికి బీమా లేకుండా ఏదైతే ఇన్సూరెన్స్ బండికి లేదో 3 నెలల ఫస్ట్ దాని ప్రకారంగా అయితే 3 నెలల జైలు శిక్ష, 1000 రూపాయల వరకు జరిమానా. ప్రజెంట్ ఎన్హాన్స్ చేసిన దాని ప్రకారంగా అయితే 3 నెలల జైలు శిక్ష, 2,000 రూపాయలు జరిమానా. అలాగే సెకండ్ టైం అయితే మాత్రం 3 నెలలు జైలు శిక్ష, 4,000 వరకు జరిమానా. ఇకపై ఎవరైనా Bike Racing, ప్రమాదకరమైన స్టంట్స్ మరియు ర్యాష్ డ్రైవింగ్ చేసినట్లయితే వారిపై నిర్దిష్టమైన కేసును నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. దీనిలో ఇప్పుడు సోఫార్ అయితే మాత్రం ఇంతవరకు 38 మెంబర్స్ని దీనిలో మరి వాళ్ళు పట్టుకోవడం అయింది. పట్టుకొని వాళ్ళ తాలూకు బైకులు అయితే సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ బృందాలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. తర్వాత ఇంకా మరి కొంతమంది దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మాకు సమాచారం ఉంది. వాళ్ళు కూడాను త్వరలో ఒక 2-3 రోజుల్లో పట్టుకునేటంటే మళ్ళీ ఎగైన్ ఏంటంటే వీళ్ళు కూడా బైకులు సీజ్ చేసి వాళ్ళకి అరెస్టులు చేసి కోర్టులో పెడతాం. మేము
సార్, ఈ Bike Racing లో కొంతమంది రైడర్లు అయితే ఉండడం వాస్తవే, కానీ అమాయకులు కూడా ఇందులో దొరికిపోతున్నారు ఆ టైంకి.
అమాయకులేనంటే ఒకటి మాత్రం ఫ్యాక్ట్. ఎందుకంటే ఇప్పుడు అటువంటివైతే మాత్రం ఏదైనా ఉండి చేసినట్లయితే మాత్రం మేము క్షుణ్ణంగా దర్యాప్తు చేసి అటు ఒకవేళ వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మాత్రం వాళ్ళపైన ఎటువంటి కేసులు కట్టి మేము పెట్టమేనా. క్షుణ్ణంగా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి తర్వాత వాళ్ళ తలక వాళ్ళు సపోజ్ ఫ్యామిలీస్ అయి ఉండి లేకపోతే ఇన్నోసెంట్స్ అయి ఉండి చేసినట్లయితే మాత్రం వాళ్ళపైన ఎటువంటి కేసులు అయితే మాత్రం మేము నమోదు చేయం.
సార్, ఇప్పుడు ఈ 40 బళ్ళు కేసు పెట్టారు కదా సార్, ఈ కేసుని ఏ విధంగా అయితే ఛార్జీలు చేస్తారు? అదే వెంటనే ఛార్జీలు వేస్తారా లేకపోతే బళ్ళు కొన్ని రోజులు ఉంచడం అయినా ఉంటుందా?
అది కోర్టులో పెడతాము. అది కోర్టు టేక్ డెసిషన్. అంటే కోర్టులో మాత్రము అది డిస్పోజ్ అవుతుంది, అంటే మా పరిధిలో ఉండదు అన్న, Through court.
Through court.
ఇప్పుడు ఏవైతే ఈ వెహికల్ సీజ్ చేస్తున్నామో అన్ని కూడాను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం మేము. కోర్టు అయితే డిస్పోజ్ ఇస్తుంది అన్న. వాళ్ళకి ఏవైతే ఈ పనిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పనిష్మెంట్స్ ఫైన్స్ కట్టేసి దాని మీద ఏంటంటే కోర్టు పరిశీలించేసి వాళ్ళకి వెహికల్స్ రిలీజ్ చేయబడుతుంది అన్న.
సార్, ఈ night time drunk and especially traffic కానీ, కామన్ పీపుల్ ఎవరైనా హోంగార్డ్ కానీ, కానిస్టేబుల్ కానీ ఆఫీస్ పరిస్థితుల్లోనే కొంతమంది పై అధికారులు ఉన్నారు, లేకపోతే మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పి తిరగబడుతున్నారు. అప్పుడు వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
మేము ఖచ్చితంగా
ఇప్పుడు వచ్చి పై అధికారులు ఏ విధమైన యాక్షన్ అయితే తీసుకోలేదు, ఇది ఒక వాస్తవం.
ఇప్పుడు అటువంటివి మనకి ఒక కేసులు అయితే పెట్టడం జరిగింది. ఎలాగా మన సపోజ్ కంచరపాలెంలో ఒక రిపోర్ట్ వచ్చింది, దాని మీద కేసు నమోదు చేసాము. అలాగే తర్వాత గాజువాకలో కూడా వచ్చింది ఓ రిపోర్టు, ఆరిలో కూడా ఒకటి వచ్చింది. వాళ్ళ పైన మరి 353 కేసులు అయితే మాత్రము నమోదు చేయడం జరిగింది అన్న గతంలో.
సార్, ఇదే కానీ కానిస్టేబుల్ హోంగార్డ్ మీద వస్తే వెంటనే సస్పెండ్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఇది ఎవరి నిర్లక్ష్యం? అధికారుల నిర్లక్ష్యం లేకపోతే ఏంటారు? ఎవరైనా బయట వాళ్ళు అయితే కంప్లైంట్ వస్తే ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. బట్ వీళ్ళకైతే ఆఫీసర్లు అయితే ఆఫీస్ మీద తిరగబడితే దానికి యాక్షన్ లేదు.
అటువంటిది ఏం లేదు, ఎందుకంటే అందరికీ ఒకటే న్యాయము, అందరికీ ఒకటే న్యాయము. తర్వాత సపోజు పబ్లిక్ పోలీస్ మీద తిరగబడినా, లేకపోతే సపోజు ఒకవేళ ఎవరైనా కంప్లైంట్ చేసినా సరే క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అన్న. Thank you.
Thank you sir.
ఇది ఉండకూడదురా.
ఎలాగో కాకు అలా కాకు.
ఆడొచ్చాడు, ఆడు బండి ఉంది ఉందనుకో.
సుమా.
తీసాను అవన్నీ వస్తే ఎందుకు నడువు ఎందుకు కొంచెం చేస్తావు? అక్కర్లేదు, నడువు అక్కడ పనే లేదు. వేసాను ఈ బండి.
ఎందుకే?
కాలు వార్నింగ్లు ఇచ్చి దానికి ఐటమ్ రాయించి. అక్కడ ఆరులో కాసి ఆరులో సెంటర్ జైలు.
అప్పుడు అటు సైడ్ అన్న అవుట్ కాబట్టి పర్వాలేదు.
ఓకే చేసుకున్నాం.